ఏం ఎలక్షన్లో ఎలక్షన్లు చల్లగుండా ఎలక్షన్లు అని వాయ బిడ్డ, నేను ఏం చేద్దు? బట్టలు అన్నీ అట్లనే ఉన్నాయి, బట్టలాయ బాతలాయ ఏడు బట్టలు అన్నీ ఉన్నాయి బిడ్డ. పైసలు అన్నీ తలగా పెట్టిండు, తీసుకుపోయిండు, అప్పు చేసిండు. ఏం చేయ నేను? రాత్రి అంతా నిద్ర పట్టకపోయి అప్పు చేయబట్టి. ఇక ఓట్లు అట బిడ్డ, ఇక ఓట్లు ఏం ఓట్లో ఏం కథనో మరిగా గెలిచేది ఉన్నదో చూసేది ఉన్నదో. ఇక పోయిండు, ఇంతవరకు లేడు బిడ్డ. నేను ఏం చేద్దునా మరి? కేసీఆర్ పదివేలు ఇస్తాడట, పదివేలు ఇత్తోళ్ళకి ఇంతవరకు ఇయ్యకపా, సగం మందికి పైసలే ఇయ్యకపా. మరి ఈయన పోయిండు, ఇక పోయి నేను పోటీ చేస్తే అత్త అని పోయి అప్పు చేసిండు, అప్పు చేసి కొప్పులు పెట్టిండు బిడ్డ. ఇక ఆ కొప్పులతో మరి ఏమవుతాడో? ఇక దోస్తులను వేసుకొని తిరుగుతుండయ్యా. ఓ ఇటు పది మంది అటు పది మంది వేసుకొని తిరుగుతుండు, కిరాయి బండ్లు మోటార్ల మీద షాటర్ల మీద తిరుగుతుండు బిడ్డ. ఇక ఏం చేస్తాడో చూస్తా ఆయన సంగతి నేను. ఇక చూస్తా, నేను చూస్తా బిడ్డ ఆయన సంగతి. ఆ చింగ్ పంట పెట్టిన ఆ పంట కోసులు లేదు, వరి కోసులు లేదు, ఏం లేదు బిడ్డ. ఇక ఓట్లు అన్ని పోతుండు, ఇక ఏం ఓట్లో ఏం కథనో. నేను చెప్పిన వద్దు బిడ్డ మనకు ఓట్లు గిట్ల అయి రావురా అంటే, అత్త నేను ఓట్లు నేను పోటీ చేస్తా అత్త, నేను పెనేనాడగా అట్టే అత్త అనుకుంటే పోయిండు. ఇక ఏం కడతాడో ఆయనే, ఇక ఏం చేస్తాడో. నా ఏం చేద్దు బిడ్డ, చేత కాకపోయా నాకు. ఆ ఓట్లు చల్లగుండా ఆ ఓట్లకు పోయిండు బిడ్డ, నేనేం చేద్దు? ఆ పైసలాట ఏందో పొద్దున్న లేస్తే మీటింగ్లకు పోతుండు, ఆ జెండాలు ఊపుతుండు, ఆ నీళ్లు రాకపోయా నల్లలా మా నీళ్ళు వచ్చినాయో లేవో. కొన్ని అన్నీ నీళ్ళు వస్తాయి బిడ్డ, నీళ్ళ బొట్టు కూడా వస్తలేవు. ఆ కేసీఆర్ కడుపు చల్లగుండా ఆ కొన్ని అన్నీ వస్తాయి, ఆ నీళ్ళు ఆ నీళ్ళు వస్తే పట్టుకుంటా. ఏం చేయాలి మరి, నల్లు వస్తలేదు. ఆ బోరు పోయిందట, బోరు కాడ పోయి పైపు బలిగిందట, ఆ మోటార్ వేసిన వాళ్ళు లేడు, తీసిన వాళ్ళు లేడు. కొన్ని నీళ్ళ బుక్కలు అయితే చల్లుతా బిడ్డ, ఎందుకంటే పొద్దున్న లేచి మన సానుపు చల్లుకోకుంటే తిన్నట్టే ఉండదు. ఇప్పుడు పిల్లలు ఏముందావా, ఏ సానుపు చల్లరు ఏం చల్లరు, స్టవ్ మీద వండుకుంటే తింటారు. గడ్డ తింటాం బిడ్డ, మనం తినాం. బిడ్డ ఏం చెయ్య నేను, పక్కమ్మకు పైసలు ఇచ్చి వచ్చిన, రొక్కమ్మకు పైసలు ఇచ్చి జర చేపి బిడ్డ వానికట ఓట్లకు వెళ్తాడట, కొత్త లుంగు గుడ్డు బిడ్డ అని చెప్పిన. ఇక మరి ఆ గాడిది ఏం చేస్తాడో ఎట్లా చేస్తాడో చూస్తామా ఆయన సంగతి. ఏముండ నేను. నాకట చికెన్ బిర్యానీ తెస్తాడట ఆయన. ఇక మరి చికెన్ బిర్యానీ తెచ్చి అందరికి మస్తాడే, ఊరందరికీ మస్తుండు చికెన్ బిర్యానీ. రాత్రి అయితే ఇంత కోటరాట బిడ్డ. నేనేం చేద్దును బిడ్డ, మొగడు లేని దాన్ని కోటర తాగుతాను బిడ్డ. ఇంతంత కళ్ళు బొట్టు తెస్తాడు, ఆ కళ్ళు బొట్టు చల్లకుండా అంత పుల్లరుడు ఆ కళ్ళు బొట్టు వాని కళ్ళు నోట్ల వాని నోట్ల మానవయ్య. ఏం కళ్ళురా కళ్ళు తెస్తాడు. సాన్పు అయితే ఎత్తా బిడ్డ, కొన్ని అన్ని నీళ్ళు ఉన్నాయి, ఏదో ఉన్నంత లేస్తా సాన్పు. మరి ఏం చేయను నేను? వాళ్ళకు పిడిచే పిడిచొద్దుగా పోయింది, పిడిచే నీళ్ళు లేవు. నీళ్ళ కాటే పోయిండు. మోటార్ వేసి రాపోరా, నల్లు వత్తలేదుగా అన్నకు చెప్పి రాపోరా, సింగులు అన్నకు చెప్పి మోటార్ మోటార్ వేసి రాపోరా అని చెప్పిన నేను. ఆ మోటార్ కాడ కట్టే పోయిండు.
రాని అమ్మాయినా నేనేం పెట్టా, చాయ్ బొట్టు కూడా పెట్టలేదు ఇవాళ. నేను పెట్టను బిడ్డ, నేను పెట్ట చాయ్ బొట్టు పెట్ట. బంద్ చేసి ముగ్గు పెడతా బిడ్డ. ముగ్గు పెట్టుకొని ఇక ఆయన సంగతి నేను చూస్తా కానీ ఏం చేయ, నా ఆమందంకి ఇంత చాయ్ బొట్టు పెట్టుకుంటా. వాడట పొద్దున్న లేతే ఆడ హోటల్లో పంట తాగు తాగని తాగని బిడ్డ, చేత కాదు నాకు. ఏంది అమ్మా, అయ్యా దేవుడు, అమ్మా అమ్మా అయ్యా అమ్మా. ఇగో చిన్న పిల్లని నేను, పద్నాలుగేళ్ళ పిల్లని మా అమ్మ ఫో పెళ్లి చేసింది నాకు. మా అవ్వ పెళ్లి చేసి గిట్లా ముగ్గేసుకోవాలని పొద్దున్న లేస్తే అలుక్కోవాలని చెప్పింది. ఈ కాలం పిల్లలు అవ్వ ముగ్గులు పెట్టరు, అలుకులు పెట్టరు. ఎనిమిది గంటలకు లేస్తుర్రు. ఇక లేచి పాసి పాసిపోయి మీద చాయ్ పెట్టుకుంటారు, తాగుతారు. మేము గట్ల తాగం బిడ్డ, తాగం. అమ్మ అమ్మో ముగ్గు అయిపోయింది బిడ్డ, కొనాలి. ముగ్గు అమ్మ వస్తారు, ముగ్గు అమ్మ వచ్చినప్పుడు రెండు రెండు కొంట గింత ఉన్నాయి అయిపోయినాయి కొంట. ఓ నా పెనిమిటి ఉన్నప్పుడు అయితే నాలుగు గంటలకే లేద్దును బిడ్డ నేను. ఆవు నాలుగు గంటలకు లేచి ఇక ముగ్గులు పెడదును, ఇక అలుకుదును, అన్నీ చేద్దును. ఇప్పుడు ఏం చేయ, ఎవనికి చేసి ఎవడు లేకపా ఏం చేద్దు బిడ్డ నేను. ఒక్కడు ఉంటే నా బిడ్డ పోయి ఆడుండే, వీడు పోయి ఇక ఇటు ఓట్లాటను ఓట్లకు పోతాడు, అటు పోతాడు బిడ్డ. నేను ఎన్ని దిక్కులా నువ్వు ఓట్లాడుతూ చెప్పు నేను. ఇక వద్దురా, మంచోళ్ళు లేరు, కాలం మంచిగా లేదురా, పోవద్దు బిడ్డ ఓట్లకని చెప్పిన నేను. చెప్తా నా మాట వింటాడు వాడు, విన్నాడు నా మాట. నా మాట నాకే పెట్టిండమ్మా, పెట్టిండు. ఏ నుంచో పోయిండు బిడ్డ చెప్పి అప్పు చేసిండట, అప్పు తీరుతాది. ఓ ఈనాట ఎమ్మెల్యే అవుతాడట, అదేందో కార్పొరేటరు బోపరేటర్ అవుతాడట అవినిగా. ఇక కార్పొరేటర్ అయినే కార్లలో వస్తాడు. ఇక ఇక నేను చూస్తా ఎంతమందిని చూడలే కార్పొరేటర్లను. ఈయన అవుతాడు, ఇక నేను చూస్తా కార్పొరేటర్లను ఈయన. మీరు అనొచ్చు బిడ్డ, ఏదో నాకు వచ్చినట్టు వేసిన, అప్పుడు నేర్చుకున్న ముగ్గు అలివిలు వేసిన mangamma అంటారు, ఏదో వేసిన ముగ్గు. ఇప్పుడు పొలాలు అయితే ఓ వాళ్ళంతా సుక్కలు పెట్టి ఎత్తారు. మనకి వేస్తుంది బిడ్డ సుక్కలు ఏరా. అప్పటికి ఇట్లా గీసుకుందాం గీతలన్నీ. ఓ ఎట్లా చెప్పిన అవుతారు మీరు.
నా పెనిమిటి అంటుండే మంగి సుక్కలు పెడితే మగోడు మంచోడు వస్తాడట అనేది. ఒకటే నవ్వుకుంది ఇక. మేనబావ కాదు బిడ్డ, అవు మేనబావ అని మా అయ్య మా అయ్య చిన్నగా ఉన్నప్పుడే నాకు నాకు వయసు కూడా లేదు బిడ్డ, పెళ్లి చేసిర్రు. ఏం చేస్తా, నన్ను ఒక్కనాడికి ఇంత దెబ్బ కొట్టలేదావా, ఒంటి మీద చేయలే నన్ను నమ్మగ నా పెళ్లి బిడ్డ ఎరికేనా చేయలే బిడ్డ. ముగ్గు ముగ్గు చేతులు ఉన్నది కానీ ఏనాడు నేను కష్టం చేసినా చేయకున్నా లేచినా లేవకున్నా చదువుకున్నాం బిడ్డ, కాలో అంబల తాగినాం కానీ ఏనాడు నా మొగుడు నన్ను ఇట్లా నా ఒంటి మీద చేయలేదు. ఎట్లా బతికినామో ఎట్లా తిన్నామో. ఆ ఒత్తొత్తు ఇంత కళ్ళు కొట్టు తెస్తుండే, ఇంతంత తాగి ఇంత కట్టుకొని వస్తుండే, అందరు చూస్తారని సాటంగా తెస్తుండే. ఏం చేద్దు బిడ్డ, అన్నీ ఆదుకొస్తాయి రాత్రిపూట నా పెనిమిటి గురించి నా గురించి. అయ్యో దేవుడు అన్నీ ఆదుకొస్తాయి నాకు. ఏం తెస్తారు బిడ్డ వాడు వాయ్. మరి మా అత్త ఏం తిన్నదో, మా అత్త ఏం పోయిందో అని ఏం చేద్దు బిడ్డ నేను. ఆగా ఏంటో బీరకాయలు ఏమో దాంట్లో పెట్టి అన్నీ అవి మా అవన్నీ మొత్తం బీరకాయలకు అన్ని సీమలు పెట్టిన బిడ్డ. ఇక బీరకాయల కూర నేను వండా ఏం వండను, పోతా పోయి ఏమన్నా తింటా నేను అట్లా పోయి పో. సాల్తీగ ముగ్గు వాని గురించి ఎత్తున్న ముగ్గు. మరి వాడు అన్ని పైసలు పోసే, వాడేదో నా అల్లుడు, మరి అందులో పైసలు అన్నీ పోయబట్టే జర గెలవాలని వాని గురించి నేను మంచి పొద్దున్నే లేచి చేస్తున్నా కానీ ఎత్తారు బిడ్డ ఓట్లు. చెప్పు, ఎంత పెద్ద పెద్ద లీడర్లు లేరు. మరి కేసీఆర్ పదివేలు ఇయ్యనందుకే కొంతమందికి వచ్చే కొంతమందికి రాకపో ఇయ్యనందుకు అమ్మో కేసీఆర్ పదివేలు ఇవ్వలేదు, కేసీఆర్ పదివేలు ఊరంతా చెప్పబట్టే వీనికి ఎత్తాడరా ఓటు, ఏం చేయను నేను చెప్పుర్రి. పోయి పోయి ఆ అత్త నీ పేరు బాగున్నది, మామ పేరు బాగున్నది, నేను మామ పేరు నీ పేరు చెప్పుకొని మంగ మళ్ళీ అని చెప్పి నేను అందరికి ఊరందరికి చెప్తా, నువ్వు కూడా రావాలంటే నేను రావాలంటే నేను ఏమని చెప్పుదురు చెల్లె, నేను పోతే ఏమంటారా మా అమ్మో ముసల్దా నాకు కుసుమ కూడా దీనికి వయసు అంత పోయినాక చూసినారా ఓట్లు ఏమన్నా వచ్చిందమ్మా ఓట్లు అంటారు. నేను పోను తల్లి, నేను పోను, వాడు ఏమన్నా చేసుకొని ఇక చాలు. ఎట్లన్నా పెనిమిటిని గుర్తు చేసుకుంటే వేసుకున్నా ముగ్గు. అమ్మా రోజులో పట్టుకున్నారా తండ్రి దేవుడు అమ్మా అయ్యా అమ్మా ఆ బిడ్డ ఆగి నేను బియ్యపిత్తులు పెట్టుకున్న పెట్టుకుంటా బిడ్డ. ఇక వాని బిర్యానీ పాడిగాను అమ్మా అయ్యా నేను బిర్యానీ తినా తినా తెత్తుండు నాకు, ఎందుకు ఎందుకు వద్దంట బిడ్డ నేను తెత్తుండు అమ్మా నేను తినా వాని బిర్యానీ, నాకెందుకు వాని బిర్యానీ పాడుగాను నేను తినా నేను తినా చెల్లె వాని బిర్యానీ, వాని బిర్యానీ వద్దు వాడొద్దు నాకు, వాని బిర్యానీ తెత్తుండు నాకు. ఒకసారి ఆఫ్ చేయి కెమెరా.
నేను బియ్యం కడుక్కున్న బిడ్డ, నేనైతే వండుకుంటా. ఇక వాడు బిర్యానీ నేను తినను, వాడు ఎప్పుడు వస్తాడో రాని బిడ్డ, నేనేం చెయ్య, నేను అన్నికి నన్ను బియ్య పిత్తులు పెట్టుకుంటున్నా. వాని బిర్యానీ నేను తిన్నా. బిర్యానీ తింటే రాత్రిపూట తెచ్చిందమ్మా, ఇగో ఈ మొత్తం పొత్తి కడుపులు నొత్తుంది బిడ్డ బిర్యానీ తిని. ఆ బిర్యానీలు పాడుగాన హోటళ్ళల్లో హోటళ్ళల్లో కూడా మరి వండుతారు, తినాలి, వాళ్ళు కూడా బతకాలి, అందరు బతకాలి, నువ్వు బతకాలి, నేను బతకాలి. పొట్ట పట్టుకొని ఎక్కడి నుంచి దూరం వచ్చింది కానీ బిడ్డ నాకు వాడది ఆనాడు నుంచి నేను తినలేదా, ఇక ఇప్పుడు తింటే పడతా అది చెప్పు, పడదు బిడ్డ నాకు. నా చేత్తో నేను ఒక బుక్ వండుకొని తింటా, కారమో కాలో అంబలో తాగుతా నేను. ఉన్నది ఇంత కారం ఉన్నది ఏదో ఒకటి వేసుకొని తింటా, కానీ నేను ఆ బిర్యానీ తిన నేను. మీరు అంటారు బిర్యానీ తినొచ్చు కదా అని, తిన నేను బిర్యానీ. ఇగో బిర్యానీ తెచ్చిండు, బిర్యానీ తెచ్చి ఇంత తిన్నా, తింటే ఏమైంది, ఆ బిర్యానీ పక్కకు పెట్టిన, పక్కకు పెడితే రా మళ్ళీ పొద్దున్న పొద్దున్న లేచి మరి ఆ బిర్యానీ ఎటుపోయింది బిడ్డ నాకు తెలియదు, పిల్లి వచ్చి తిన్నదో కుక్క వచ్చి తిన్నదో ఇంకా బిర్యానీ. ఇక మరి అదే తింటుంది అనుకున్నాడేమో, వానికి ఎరికే నేను తినడాన్ని. అందుకే నేను బియ్యం పిత్తులన్నీ పెట్టుకొని వండుకుంటా. బియ్యములకు అన్ని చీమలు పట్టిన బిడ్డ, చీమలు పడుతున్నాయి కింద యాపాకు తేపోరా బియ్యములు వేద్దామని చెప్పిన, చెప్తే అటే వేండు. పిలువపోయిన పిల్లి సాపడ, అలవకపోయిన అలి సాపడ, అటే పోతాడు చెల్లె, ఏటు పోతా అటే. ఇక రాడు మరి, ఇక పో చెప్పింది కదా మా అత్త, పోతా పోయి మరి ఇక మరి తిడుతుంది అని చెప్పి రాడు. ఇక ఏ కాలం అయ్యే చూడు చెల్లి, నేను ఆకిలుక్కుని సాన్పేసుకుంటే ముగ్గు పెట్టుకుంటే ఇల్లంతా ఊడ్చుకుంటే తుడుచుకుంటే ఇక అన్నం వండే టైం వస్తుంది. ఇక అయినాక ఉడుకు ఉడుకు తింటాను కొత్తాడు రాని బిడ్డ రాని ఎత్త రాని గంట పట్టుకొని కొడతామని రాని. బియ్యము పెద్ద మిల్లుకి వేసిన బియ్యం ఇక మొత్తం అయ్యే ఉన్నాయి మెరుగలు. మంచిగా పట్టుకురారా అంటే అడిగో దిక్కులు చూసిండేమో, దిక్కులే చూస్తాడు అయ్యా ఆయనే, ఇటు చూస్తాడు అటు పన్నెండు దిక్కులే చూస్తాడు. నన్ను పట్టుకపోరా వాని మిల్లోన్తో నేను మాట్లాడతా అని అంటే వద్దత్త నువ్వు వత్త మిల్లోడు భయపడతాడు. ఎందుకు భయపడతాడు? నేను మనిషిని కానీ భయపడతాడట నన్ను చూస్తే. భయం. ఇక సంసారమే చేయలేదు మేము భయపడుతున్నట్టుగా. కొత్త బియ్యం వచ్చినాయి మా బీపిట్లు ఇప్పుడు కొనుక్కోర్రి, ఆ కొన్న బియ్యం తినకుర్రి పాలిసి చేస్తారట. కొన్న బియ్యం అంటే ఇక మరి లేకుంటే ఏం చేస్తాం చెప్పుర్రి. ఉన్నోళ్ళు ఎవరైనా పట్టించిన వాళ్ళు ఉంటారు కదా, ఇక అంతకో ఇంతకో మాట్లాడుకొని తెచ్చుకోరాదుండ్రి. ఒక్కసారి పైసలు కట్టి తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పన్నెండు పదమూడు వందలు అమ్మ బియ్యానికి అంగట్లో పోసి తెచ్చుకోవాలి, షాపులో పోసి తెచ్చుకుంటే అవి ఎటు సై ఉండవు. కొత్త బియ్యం కొత్త బియ్యం తెచ్చుకొని ఆడ మూడు నాలుగు నెలలు వేసుకుంటే మాగుతాయి, మంచిగా ఉంటాయి. ఇవి అయ్యే చెల్లె బియ్యము ముద్దుగా ఉంటాయి. ఇంతంత అన్నం అన్నం వండుకుంటే మంచిగా మల్లెలు ఒత్తుకుంటుంది అన్నం. తిన్నా కానీ ఇంత కారం వేసుకుని తిని కడుపు నిండా తింటాం. అవి ఉన్నదిరా, అవి పన్నెండు వందల యాభై పెట్టి తెచ్చుకుంటే కూడా ఆ అన్నం ఎటు సై ఉండేది, పాలిష్ చేస్తారట. ఇక అరగది చేయదు చెల్లె, మన బూరొత్తు గుబ్బుతున్నాం ఆ బూర లెక్కనే. ఇక అంటారు నువ్వు కూడా బూరెత్తుకున్నావు mangamma అంటారు. ఏం చేయనారులా నేను, తిని తిని కట్టినే ఉన్నాయి. ఇగో వడ్లు అంటే వడ్లు పైసలు రావాలి అని చెప్పి ఇక అప్పులు ఎక్కువ అయిపోయావా, అప్పులు ఎక్కువ అయిపోయి అమ్మినాం. కొన్ని కొనుక్కొచ్చుకున్నాం రా అని చిన్నప్పటి నుంచి గట్టినే ఉంటా.
మా అవ్వ గట్టినే అన్నది నన్ను చిన్నప్పటి నుంచి. నేను జర పెయి పెయి మనిషినే బిడ్డ, నేను బక్క పెయి మనిషిని కాదు, ఒత్తి పోయి మనిషినే. మీరైతే మరిగా ఇప్పుడు బీపీట్లు బియ్యం వచ్చినాయట, మరి కొనుక్కోండ్రు బిడ్డ, కొనుక్కొని ఇండ్లలో వేసుకోర్రి. మేము కూడా మాకు వడ్లు అయినాయి మంచినే, కానీ ఏం చేయం బిడ్డ, మస్తు అప్పులు అయినాయి. సెట్ కాడ తెచ్చినాము, మస్తు అప్పులు అయినాయి బిడ్డ. ఇక మరి అది ఆడనే పెట్టిండు వాడు, ఇది పని జాతర పెట్టిండు, ఇక ఈ ఓట్ల పిచ్చి కని పోయిండు బిడ్డ. ఇక అవి ఏం చేస్తాడో ఎట్లా చేస్తాడో కానీ మా చెల్లెకి నీ పంపిన బియ్యం ఇస్తుంది, పైసలే ఇస్తుంది బిడ్డ. దాన్ని అన్యాలన్నమాట అనొద్దు, కానీ నా మరిది ఇక దెంగుతాడు, తాగుపోతాడు. కానీ నా చెల్లె పైసలు పంపుతుంది, నా చెల్లెకి ఇన్ని పంపిన బియ్యం. పక్కింటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకు కూడా వాళ్ళకు జర భూమి జాగలేదు బిడ్డ, లేకుంటే అన్నారు మంగమ్మత్త మాకు బియ్యం పెట్టు అని అంటే వాళ్ళకు కూడా మూడు పుట్లు అయినాయి బిడ్డ. మూడు పుట్టలు ఆడ ఏడు పుట్లు అయినాయి, ఈడ మూడు పుట్లు అయినాయి. పోసినాం బియ్యం, పోసినాం బిడ్డ. ఇక అన్ని బస్తాలు కట్టి పెట్టినాం, కట్టి పెట్టినాం. కానీ ఇక మనిషిని ఎత్తాం బియ్యం. మా అత్త బిడ్డ కూడా కొన్ని పంపుతా బియ్యం, పంపమన్నది బిడ్డ, ఆ బియ్యము పంపమన్నది, పంపుతా. అన్నీ లక్క పురుగులే పెట్టిన బిడ్డ బియ్యములు అన్నీ, లక్క పురుగులు లక్క పురుగులు బియ్యముల. ఏం చేయాలి ఇక మళ్ళా పోవాలి, అ నీళ్ళ కాడికి పోవాలి, నిప్పుల కాడికి పోయి ఆ బియ్యం అన్నీ కడుక్కోవాలి. నేను కడిగి ఇక బిడ్డ నన్ను పెడతా. పెట్టిన జర బుక్క బువ్వ తింటే కడుపులో ఆసరి ఉంటుంది బిడ్డ నాకు.